NR7 news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మన అనంతపురం జిల్లాలో మన ముఖ్యమంత్రి గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి రాయదుర్గం నియోజకవర్గంలో నేమకల్లు గ్రామానికి రావడం, అక్కడ పెన్షన్ల పంపిణీతో పాటు మన జిల్లాకు ముఖ్యంగా ప్రజలకు కానీ రైతాంగానికి కూడా ఒక మంచి మాట చెప్పడం, నేమకల్లు దగ్గర 5 టీఎంసీల రిజర్వాయర్ కూడా నిర్మించి అక్కడ ఆ మండలాలకు పై మండలాలకు ఇచ్చేదే కాకుండా కింద కూడా తాగునీరు సాగునీరు అందించడానికి, అలాగే తుంగభద్ర డ్యాము వరద సమయంలో కూడా ఎక్కువగా కూడా చేసుకోవడానికి కూడా మోడర్నైజేషన్ చేస్తామని చెప్పడం నిజం కూడా మేము స్వాగతిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ జిల్లా వాసిగా ఈ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఒక పార్టిసిపెంట్గా భాగస్వామికి కూడా మేము దాన్ని స్వాగతిస్తాం. అంతేకాకుండా ప్రభుత్వానికి కానీ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకి, అధికార పార్టీ ప్రజలకు అందరికీ కూడా ముఖ్యమంత్రి గారిని కూడా దీన్ని ఏదో మాటలకు మాత్రమే పరిమితం కాకుండా గతంలో మాదిరి అనంతపురం జిల్లాని, అనంతపురం జిల్లా యొక్క కరువు పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే పూర్తి చేసి, అంటే మీరు అనుకుంటే 5 టీఎంసీల ప్రాజెక్టు వచ్చేసి ఒక రిజర్వాయర్ నిర్మించేది ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇప్పుడుండే టెక్నాలజీ 1.5 సంవత్సరం 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయొచ్చు కాబట్టి ఓ 2-2.5 సంవత్సరాల లోపలైనా పూర్తి చేసి మీరే ప్రారంభించాలా అని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము జిల్లా వాసిగా కూడా ఎంత కూడా. ఎందుకంటే మీకు చాలా సంతోషకరమైన వార్త అయినా కూడా మీకు ఒకటైతే ఉంది అనేది కూడా మామూలుగా మాటలైతే చెప్తాడు కానీ పనులు మాత్రం కాదు. గతంలో హంద్రీ నీవా కూడా ఈ జిల్లాలో 40 టీఎంసీలు కానీ 5 టీఎంసీలు కానీ ఇవన్నీ చేసి కాలయాపన చేసి దాదాపుగా 2 టర్ముల కాలం కూడా పూర్తి చేసుకున్నావు కానీ ఒకటి కూడా కాలేకపోయింది. రాజశేఖర్ గారు వచ్చిన తర్వాతనే దాన్ని ముందుకు తీసుకొని వచ్చేసి 2012 నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అవన్నీ కూడా పోగొట్టుకోవడానికైనా మీరు 2 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి అందించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 మార్లో 8 మార్లో కరెంటు ఛార్జీలు పెంచారు, భారం వేశారు, సామాన్యుడి పైన కూడా పెద్ద ఎత్తున భారం పడింది. మాకు అవకాశం ఇవ్వండి, మేము మాత్రం ఏమాత్రం కూడా భారం అనేది కూడా వేయకుండా పెంచిన ఛార్జీలు కూడా తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది ఏదో మేము ఆయన పైన ఏదో ఒక అభాండం వేయాలనో ఇంకోటి కూడా కాదు, ఎక్కడైనా కూడా, ఎందుకంటే ప్రతి మీటింగ్లో కూడా
5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
చాలా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. 5 సంవత్సరాలు కరెంటు ఛార్జీలు పెంచను, మీరే ఉత్పత్తి చేసుకునే పరిస్థితి కూడా కల్పిస్తానని చెప్పి ఈరోజు ఇంకా కూడా మీ పరిపాలన, మీరు ముఖ్యమంత్రి అయిపోయి 6 మాసాలు కూడా పూర్తి కాలేదు, ఇంకా కూడా ఒక 10 రోజులు ఉంది. మీరు వెంటనే ఇంత పెద్ద ఎత్తున భారం వేస్తే ఎలా తట్టుకుంటాడు సామాన్యుడు?